అట్లనే పోదాం, అట్లనే పోదాం.
Like Facebook, Instagram, and YouTube and whatnot. So participate in this challenge. I request every influencer to participate in this challenge and show your winner identity with the Thrill City. So everybody, can all of you put your hands together? Come on everybody, make some noise. So it's time to unveil. It's a thrilling influencer challenge. So put your hands together. ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో ఒక్కసారి అందరూ make some noise everybody for this influencer challenge. Come on.
Cinema shooting కాదు.
Alright, can we all say hip hip? Hooray! Hip hip! Hooray! Hands up, hands up, everybody. Hip hip! Hooray! Hip hip! Hooray! Alright, thank you, thank you so much. You can have few words if you want to. You can.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళకి ముఖ్యంగా, so definitely consider it as a practice. పెద్ద కాంపిటీషన్ కంటే కూడా the content is good. You especially చెప్తున్నాం కదా, people who just now started as influencers, అది ఎవరి ప్లాట్ఫామ్ కాదు, it's everybody's platform. So all the best to everyone. Do it well. Thank you.
Thank you so much for such a cute words. Thank you so much.
అంటే నాకు తెలిసి ఇండియాలోనే ఫస్ట్ టైం అనుకుంటున్నా, ప్రపంచంలో కూడా ఉందో లేదో చిక్కలి ఖచ్చితంగా చెప్తున్నాను. ఇన్ఫ్లుయెన్సర్ ఛాలెంజ్ అనే programme first time it's kind. దీంట్లో ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఎక్కడనో పంపించేసి మీరు ఏదో వీడియో తీసుకురండి, ఆ వీడియోలో నుంచి బెస్ట్ వీడియో ఉంటే మేము సెలెక్ట్ చేస్తాము అన్నప్పుడు కాంపిటీషన్లో తేడా వస్తుంది. ఎందుకంటే ఒకరు చార్మినార్ని తీయొచ్చు, ఒకరు తాజ్మహల్ని తీయొచ్చు, ఒకరు ఇంకో బ్యూటిఫుల్ ప్లేస్ను తీయొచ్చు. సో ఇదంతా కాదు, ఒకటే ప్లేస్ని థ్రిల్ సిటీలో ఉన్న వందలాది గేమ్స్, థ్రిల్ సిటీలో 3D theatre ఉంది, హర్రర్ మేజ్ ఉన్నది, ఫన్ జోన్ ఉన్నది, బంపర్ కార్స్ ఉన్నవి, పెండులం ఉన్నది, ఇది వందలాది గేమ్స్ ఉన్నాయి, VR games ఉంది, కొత్త VR games అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ థీమ్ పార్క్. ఈ థీమ్ పార్క్ని మీ యాంగిల్లో షూట్ చేయండి.
ఇంతవరకు ఒకే వస్తువును కానీ ఒకే అమ్యూజ్మెంట్ పార్క్ని వందలాది మంది తీసి ఆ బెస్ట్ వీడియోని మనం ట్యాగ్ చేయండి. ఇదే మన influencers challenge. Hope every influencer also. అంటే ఇది నిన్న జస్ట్ మేము నిన్న స్టార్ట్ చేసినాం ప్రమోషను, ఆల్మోస్ట్ హండ్రెడ్స్ ఆఫ్ ఎంక్వైరీస్ వచ్చాయి. ఈరోజు ఆల్మోస్ట్ 15-20 మెంబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వచ్చి వాళ్ళు ఛాలెంజ్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అంటే దీంట్లో దమ్మున్నది, అందుకే మాస్కా దమ్, అలాంటి దమ్మున్న హీరో విశ్వక్ సేన్ గారితో ఇలాంటి ఛాలెంజ్ని విసిరినాము. సో హోప్ దీంట్లో ప్రతి ఒక్కరూ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ తమను నెంబర్ 1 పొజిషన్లో చూపెట్టుకోవాలి. అంటే వాళ్ళు తాజ్మహల్ తీసిరు కాబట్టి బాగుంటుంది అన్న, మేము తీసేదేమో గల్లీలో తీస్తాం కదా అని అన్నారు. సో వద్దు, మీరు అందరూ ఒకటే థ్రిల్ సిటీనే వీడియో తీయండి, థ్రిల్ సిటీలో ఉన్న వీడియో గేమ్స్నే వీడియో తీయండి, థ్రిల్ సిటీ ఎక్స్పీరియన్స్నే షేర్ చేయండి. అంటే మీకు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఛాలెంజ్ ఒకటే, ఐటెం ఒకటే, థ్రిల్ సిటీ ఇదే ఒకటే ఐటెము. నువ్వు థ్రిల్ సిటీని మీరు ఏ విధంగా మీరు పోర్ట్రేట్ చేస్తారు, థ్రిల్ సిటీని ఏ విధంగా చూపెడతారు, that is a task. So task చేసి విన్నర్ చేసి ఒక శాల్వ కప్పి ఒక మొమెంటో ఇవ్వడం కాకుండా ప్రతి ఒక్కరు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, అన్న మొబైల్లో కూడా చేంజ్ ఉంటుందన్న, ఒక మంచి మొబైల్లో తీసుకుంటే మంచి వీడియో రావచ్చు అని. సో ఆ దృష్టిలో పెట్టుకొని 3 లక్షల క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం. 3 lakhs rupees cash prize to best influencers. దాంట్లో 3 కేటగిరీలు డిసైడ్ చేసినాము. ఒకటి మా దగ్గర ఉన్న 100% గేమ్స్, సారీ, ఒకటి 100% థ్రిల్ సిటీలో ఉన్న ప్రతి గేమ్ను షూట్ చేసి అది 5 నిమిషాలు రాని, 10 నిమిషాలు రాని, 20 నిమిషాలు రాని, ఎంతనైనా ఉండని పర్వాలేదు, unlimited space up to 10 minutes వరకు ఒక వీడియో, ఒక challenge. Challenge 1 is 100% of the video. Challenge 2 is smart video within the 30 seconds. Third video is HD quality 1 minute video. దీంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ వాయిస్తో అయినా చేయొచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ ప్రజెంటింగ్తోనైనా చేయొచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ వేరే వాళ్ళని ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ని పెట్టుకొని ఇంకో పిల్లల్ని పెట్టుకొని అయినా చేయొచ్చు. So this challenge is open to all access అన్నట్టు. సో ఇన్ఫ్లుయెన్సర్కి అంటే అన్న నేను మంచి స్మార్ట్ అమ్మాయిని తీసుకుంటే బాగా పోతుండొచ్చు అనే దీంట్లో ఉంటుంది కదా, అందరినీ దృష్టిలో పెట్టుకొని this challenge is open to all, open access అన్నట్టు. మీరైనా చెయ్యండి, మీ గ్రూప్తో అయినా చేయండి, ఇండివిజువల్గానైనా చేయండి. కాకపోతే 3 కేటగిరీలు. First categories 10 minutes, that is unlimited, ఒక ఇందులో ఉన్న 100% గేమ్ షూట్ చేయడము. Number 2 is 1 minute HD video. Number 3 is 30 seconds video. So ఈ వీడియోస్ చేసి మీ పేజ్లో నుండి మాకు కొలాబరేట్ చేస్తూ మాకు ట్యాగ్ చేయండి థ్రిల్ సిటీ పేజెస్ పైన. ఇది 5th రోజు, సెప్టెంబర్ 5th వరకు ఇది ఓపెన్. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతమంది అన్నా రండి, ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చి మీరు షూట్ చేసుకోండి.
5th నుంచి 10th వరకు స్క్రూటినీ చేసుకొని కొంతమంది మళ్ళీ ఈరోజు సినీ ప్రముఖులు వచ్చినట్టుగానే రేపు వస్తారు. మీ క్రియేటివిటీ కూడా మళ్ళీ ఫిలిం సెలబ్రిటీస్, ఫిలిం మేకర్స్ వచ్చి చూసి దాంట్లో బెస్ట్ ఇచ్చేసి, ఇది కూడా మళ్ళీ ఓపెన్ అంటే ఎందుకు మేము పేజెస్ మీద సోషల్ మీడియాలో ఎందుకు ట్యాగ్ చేయమంటున్నాము అంటే మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే నేను చాలా బాగా తీసిన, వీళ్ళు మాత్రం వీళ్ళకే ఇచ్చిర్రు అనే డౌట్ కూడా క్రియేట్ కాకుండా పోల్ కూడా ఓపెన్ పోల్ అంటే మీరు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా అండర్స్టాండ్ చేసుకుంటారు వాళ్ళ వీడియోలో తప్పు ఎంత బాగున్నది, మన వీడియోలో ఏమున్నది. ఇదేమిటిదంటే ఇది not only for this year, Thrill City will going to conduct every year this Thrill City thrilling influencer challenge. Hope everybody will understand. మీరందరూ పార్టిసిపేట్ చేయండి ఇన్ఫ్లుయెన్సర్స్, మీ క్రియేటివిటీని మీ సమాజానికి చెబుతూ మీరు విన్నర్గా నిలవండి. ఛాలెంజ్ని స్వీకరించడానికి అందరూ రెడీగా అండి. జడ్జ్ ప్యానల్, జ్యూరీ ప్యానల్ ఏమిటంటే మేము డిసైడ్ చేస్తాం. Thrill City is a jury. మాతో పాటు నేను కూడా ఫిలిం డైరెక్టర్ని, హోప్ ఎవ్రీబడి నోస్, బందూక్ సినిమా డైరెక్టర్ని నేను. నాతో పాటు ఇంకొక ఇద్దరు సినిమా డైరెక్టర్స్ కూడా చూస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది ఇదే క్వశ్చన్ అడిగారు నన్ను, మేము ఎక్కువ రీచ్ అవుతే ఎక్కువ ప్రైజ్ ఇద్దామా అని చెప్పేసి. ఒక ఇన్ఫ్లుయెన్సర్స్కి లైక్సే తక్కువ ఉన్నాయి, so we don't want to kill his creativity కదా. సో నాకు వ్యూస్ అనేది కౌంట్ కాదు, the best video is our count.